Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించి ఈ అప్డేట్ అనేది వర్తిస్తుంది. ఆధార్ కార్డులు ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో అయితే ఉన్నాయి. సో ఆధార్ కార్డులు సంబంధించి ముఖ్యంగా ఇలాంటి ఆధార్ కార్డులను తొలగించబోతున్నారండి ప్రభుత్వము. ఇప్పటి వరకు 2 కోట్ల ఆధార్ కార్డులు అయితే తొలగించినట్లుగా కూడా అయితే మనకు ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. ఎలాంటి కార్డులను తొలగించబోతున్నారు, సో ఆ కారణం ఏంటి, దానికి సంబంధించి కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చారు. సో ఆ కారణం కూడా మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతిరోజు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ అనేది ఇక్కడ నేను పిన్ చేస్తున్నాను. ఇదండి నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ ఏమేమి ఇచ్చారంటే, 2 కోట్ల ఆధార్ ఐడీలు తొలగించారండి ఇప్పటి వరకు. అయితే కారణం ఏంటో దానికి సంబంధించి కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. దేశవ్యాప్తంగా 2 కోట్ల ఆధార్ ఐడీలను UIDAI deactivate చేసిందని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. డేటా క్లీనింగ్లో భాగంగా చనిపోయిన వ్యక్తుల వివరాలను డిజేబుల్ చేస్తున్నట్లు తెలిపింది. ఎవరైతే చనిపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు అనేవి డిజేబుల్ అయితే చేస్తున్నట్టుగా కూడా మనకి ఇక్కడ ఉడాయ్ అయితే తెలిపారు. ఆధార్ దుర్వినియోగాన్ని నిరోధించేందుకు ఇలా చేస్తున్నట్లు పేర్కొంది. అయితే కొంతమంది ఏంటంటే చనిపోయిన వ్యక్తుల యొక్క ఆధార్ కార్డులు అనేది తీసుకొని వారి యొక్క కార్డులతో ఏంటంటే కొన్ని దుర్వినియోగానికి అయితే పాల్పడుతున్నట్టుగా కూడా, సో ఇలా పాల్పడకూడదు అని చెప్పేసి ఈ కార్డులు అనేది డియాక్టివేట్ చేస్తున్నట్లు ఉడాయ్ అయితే ప్రకటించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ శాఖలు భారత రిజిస్ట్రార్ జనరల్ నుండి వచ్చినటువంటి డెత్ సర్టిఫికెట్లు, డెత్ రిజిస్ట్రేషన్లు, ఇతర సమాచార ఆధారంగా డియాక్టివేట్ చేస్తున్నట్లు వెల్లడించారు. సో ఎవరైతే చనిపోయి ఉంటారు కదా, వారికి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ మనం తీసుకోవడానికి వెళ్తాం కదా, సో అప్పుడు ఏంటంటే వారి యొక్క పేరు అనేది డెత్ సర్టిఫికేట్కి సంబంధించి రిజిస్టర్ అవుతుంది. సో ఆ రిజిస్టర్ అయినటువంటి డేటా ప్రకారం సో మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఉడాయ్ అయితే మనకు ఇలాంటి కార్డులు అనేవి డియాక్టివేట్ చేస్తున్నారు. సో ఎవరైతే చనిపోయి ఉంటారో వారి యొక్క కార్డులు అనేవి ఆల్మోస్ట్ ఏంటంటే డియాక్టివేట్ అయిపోయి ఉంటాయి. సో ఇప్పుడు మీరు ఈ కార్డుతో ఏమన్నా మీరు అప్లై చేసుకోవాలన్నా, సో మీకు ఏదైనా ఫెసిలిటీస్కి సంబంధించి కానీ, సో ఇక మీరు ఏం చేయలేరండి. సో ఈ ఉడాయ్ అనేది సో అలాంటి వారి కార్డులు అనేది తీసుకొని వెళ్ళి దుర్వినియోగానికి అయితే పాల్పడుతున్నట్లుగా చెప్తున్నారు. సో ఇలా పాల్పడకూడదనే ఉద్దేశంతోనే సో ఈ కార్డులు అనేది డియాక్టివేట్ చేస్తున్నామని చెప్పేసి కూడా అయితే ఇక్కడ క్లారిటీగా అయితే చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.